కర్నూలు నగరంలోని 29, 30 వార్డులలో వీధి లైట్లు వెలిగించాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. ఈ రోజు 29వ వార్డు సూర్య దేవాలయం వెనుకల వీధిలో బీబీ 8 అనే లైట్లు వెలగడం లేదని, 30 వార్డు షరీనగర్ ఎస్ఎన్ 8 వీధి లైట్లు వెలగడం లేదని వెలిగించాలని మున్సిపల్ అధికారులను కోరారు. గతంలో వర్కర్లకు మెటీరియల్ అందించి ఎక్కడ బల్బు పోతే అక్కడే తయారు చేసి ఎక్కించాలని కోరారు. ఎందుకంటే ఒక్క బల్బు పోయినప్పటికీ మెటల్ వర్కర్ల చేతిలో లేనందువలన ఇక్కడ బల్బు ఇప్పుకొని వెళ్లి మున్సిపల్ ఆఫీస్ కి తీసుకొని వచ్చి ఇద్దరు మనుషులు అదనపల్లి చేయాల్సి వస్తుందన్నారు. కావున మున్సిపల్ కమిషనర్ ఈ సమస్యను దృష్టిలో ఉంచుకుని త్వరగా వీధి లైట్లు వెలిగించాలని సిపిఎం పార్టీ నగర నాయకులు జి యేసు అధికారులను కోరారు.
వేయడానికి మాత్రం సామాన్లు లేవని, గతంలో ఏదైతే లైట్లు వేసే వాళ్ళకి వర్కర్లకి స్టార్టర్స్ మొత్తం సామాన్లు ఇచ్చి వాళ్ళే లైట్లు వెలిగిస్తుండ్రి. ఆ రకంగానే పద్ధతిలో ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతుంది. లేదంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఒక్క లైట్ పోయిందంటే కనుక వాళ్ళు ఇప్పుకపోయి ఇద్దరు మనుషులు అక్కడికి పోయి వచ్చి మళ్ళీ వేయించే లోపల అక్కడ చాలా లేట్ అవుతుంది. వాళ్ళకే స్టార్టర్స్ మొత్తం సామాన్లు అన్నీ ఇచ్చేసి ఎక్కడైతే వర్కర్స్ మున్సిపాలిటీ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఆ సామాన్లు ఇచ్చి లైట్లు వెలిగించాలని చెప్పేసి ఆ రకంగా అయితే తొందరగా అవుతుంది పని. మున్సిపల్ కమిషనర్ గారు రవీంద్ర బాబు గారు జోక్యం చేసుకొని దీన్ని త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా శరీనార్లో డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికీ అనేక చోట్ల ఒక్కటే బాక్సులో 29 బల్బులు వెలగడం లేదు. అక్కడే 30 వార్డులో 29వ వార్డులో మబ్బుగా చీకటిగా మాయమవుతుంది. తొందరగా ఎక్కడైతే వీధి లైట్లు పడడం లేదో మున్సిపాలిటీ వాళ్ళు జోక్యం చేసుకొని త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా శరీనార్లో సిపిఎం పార్టీ కార్యకర్తల బృందం అధికారులకి దృష్టికి తేవడం జరుగుతుంది. సిపిఎం పార్టీ ఈ రకంగా తొందరగా పనిచేయాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. జి యేసు నా పేరు.